మిత్రులు అడుగుతున్నారు కొన్ని రతి భంగిమల గురించి చెప్పమని. రొటీన్గా అమ్మాయి కింద పడుకొని పైన అబ్బాయి పడుకోవడాన్ని మిషనరీ పొజిషన్ అంటారు. ఇలా కాకుండా అమ్మాయి ఒక డాగ్ లాగా కాళ్ళు చేతుల మీద నిల్చొని, మోకాళ్ళు మోచేతుల మీద నిల్చొని ఉంటే, పడుకొని ఉంటే, అబ్బాయి వెనక నుంచి వెజైనాలో పెడితే, ఏనస్లో కాదు వెజైనాలో పెడితే దాన్ని డాగీ పొజిషన్ అంటారు. ఇలా కాకుండా రకరకాల పొజిషన్స్ ఉంటాయి. చాలామందికి ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్ ఏమిటంటే పర్టికులర్ పొజిషన్లో చేస్తేనే పిల్లలు పుడతారు, పర్టికులర్ పొజిషన్లో చేస్తే మగ పిల్లవాడు పుడతాడు, పర్టికులర్ పొజిషన్లో చేస్తే ఆడపిల్ల పుడుతుంది. ఇవన్నీ కూడా మిత్సే. అసలు మీరు శృంగారంలో పాల్గొనకపోయినా మీ సెమెన్ కనుక ఓ స్పూన్లో బట్టి అమ్మాయి వెజైనాలో వేస్తే గర్భం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి భంగిమలకు పిల్లలు పుట్టడానికి కానీ శృంగారానికి సంబంధం లేదు. అయితే మొనాటనీ, ఎప్పుడు ఒకటే పద్ధతిలో మిషనరీ పొజిషన్లో చేస్తుంటే దాంట్లో బోర్డం ఉంటుంది కనుక మీరు రకరకాలైనటువంటి పొజిషన్స్ ట్రై చేయొచ్చు. అలా ట్రై చేసే ముందు పిల్లల ట్రైనింగ్ అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి ఒంటి కాలు మీద నిల్చొని ఇంకో కాలుని ఇలా చేత్తో పట్టుకోవాలి. అది ఎంతమందికి పాసిబుల్ అవుతుంది? చిన్నప్పటి నుంచి బాగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసి వగైరా ఉంటే తప్ప అమ్మాయి ఎలా ఇలా ఒక కాలును పట్టుకోలేదు. అట్లాగే అబ్బాయి ఒక కాలు మీద నిల్చోలేడు. సో ఒక కాలు, ఒక చెయ్యి, ఒక వీటి మీద నిల్చోవడానికి చాలా రిహార్సల్స్, ట్రైనింగ్, అది కూడా under supervision of the experts. ఇవన్నీ చేయకుండా ఫలానా పర్టికులర్ పొజిషన్ చేద్దాం అనుకోవడం పొరపాటు.